అంగన్వాడీలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో భాగంగా ముఖ్యంగా అంగన్వాడీల డిమాండ్లు పరిష్కారం జరిగే సంబంధించి ప్రభుత్వ యొక్క చర్యలు ఏ విధంగా జరిగినాయి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, అంగన్వాడీ డిమాండ్ల వేతనాల పెంపు పెండింగ్లో ఉంది, గ్రాట్యుటీ అమలు పెండింగ్లో ఉంది, మినీ కేంద్రాలను మెయిన్ కేంద్రాలుగా మార్చడం పెండింగ్లో ఉంది, మట్టి ఖర్చులు పెండింగ్లో ఉన్నాయి, పదవి విరమణ ప్రయోజనం ఐదు లక్షలు ఇప్పటికే ఇస్తున్న యాభై వేలకు మరో యాభై వేలు పెంపు అని వారైతే అన్నారు. అధిక వేతనంతో యాభై శాతం పింఛను పెండింగ్లో ఉంది, అంటే ఆఖరి వేతనంతో క్షమించాలి. సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీల పెంపు ఇది పెండింగ్లోనే ఉంది. టీఏ డిఏల చెల్లింపు జనవరి నుంచి అమలు చేస్తామని చెప్పేసి అన్నారు. నాలుగున్నర నాలుగున్నర ఏళ్ల బకాయిలు కూడా చెల్లింపు అయితే లేదు. ఆయాలకు అంగన్వాడీలుగా పదోన్నతులు, అర్హత వయస్సును బట్టి నలభై ఐదు ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళకైతే పెంపు చేయడం జరిగింది. పదవి విరమణ వయసు అరవై రెండు ఏళ్ళకైతే పెంచారు. ఇది పరిష్కారం అయితే లభించింది. అద్దె బకాయిలు విడుదల ఇది కూడా పరిష్కారం అయితే లభించింది. సో ఈ విధంగా చూసుకుంటే వీరి సమస్యలు ఎలా ఉన్నాయి, ఇంకా పెండింగ్లో అయితే ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, చర్చలు అయితే జరుగుతున్నాయి. మరి ఫైనల్గా మనం కొన్ని ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మళ్ళీ ఒక వీడియోలో మీకు అందిస్తాను. రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి వాళ్ళకి అంగీకరించింది ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.